Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. పసిడి ప్రియులకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. బంగారం కొనుగోలు చేసే వాళ్ళకి హ్యాపీ డేస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే బంగారం అయితే కనుక తగ్గింది కాబట్టి కొనే వాళ్ళకి హ్యాపీ అని చెప్పుకోవచ్చు. అలాగే ఎంతవరకు తగ్గింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం 8 గ్రాములు 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాముల మీద 280 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 53,680 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల మీద 350 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 67,100 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల మీద 380 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 73,200 అయితే ఉంది. అలాగే 8 గ్రాముల మీద 304 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 58,560 రూపాయలు అయితే ఉంది. వెండి ధరలోకి వెళ్తే కనుక 99,600 అయితే ఉంది కేజీ వెండి.